స్వామివారి అనుగ్రహంతో కోరిన కోర్కెలు తీరాయని విశాఖపట్నానికి చెందిన అద్దేపల్లి శ్రీనివాస్, కళ్యాణి దంపతులు శ్రీ విఘ్నేశ్వర స్వామివారికి డెబ్బై వేల రూపాయలతో తయారు చేయించిన ఎనిమిది వందల ఒకటి గ్రాములు వెండితో చేసిన జల్లెడ, కలసం బహుకరించారు. వెయ్యి కొబ్బరికాయల మొక్కు తీర్చారు. అన్నప్రసాద ట్రస్ట్నకు విరాళంగా పదివేల నూట పదహారు రూపాయలు అందజేశారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు ఆశీర్వచనం శేష వస్త్రముతో సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటమును అందజేసినారు.
మహాగణాధిపతి నమః.
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకోవడం అన్నది ఏంటంటే, విశాఖపట్నంలో చాలా ప్రాబ్లంతో ఉన్న, అంటే ప్రాబ్లంలోకి వెళ్ళిపోయింది ఒక ఇల్లు. స్వామి ఇది నీ నీ నువ్వు తప్పితే ఇంక మాకు వేరే దిక్కు లేదు అనుకునే పరిస్థితుల్లో అలాంటి ఇల్లు అవ్వడం అన్నది మాకే ఆశ్చర్యం వేసి మళ్ళీ ఈ రోజున రావడం జరిగిందండి.
స్వామివారి అనుగ్రహం వలన మేము అనుకున్న కోరికలన్నీ కూడా ఆ, అనుకున్న వెంటనే కూడా వెంటనే జరిగిపోయినాయి. ఎలాగంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది. అనుకున్న మూడు నెలలకి మాకు ఈ ఇక- ఇక్కడ మాకు అయిపోయింది. వెంటనే స్వామివారికి ఆ, వెయ్యి కొబ్బరికాయలు అనుకుని చెప్పి వచ్చాము. అలాగే వస్తువు అనుకుని చెప్పుకుని ఇచ్చాము. నిదర్శనం ప్రత్యక్షంగా మాకు కనిపిస్తున్నాయి స్వామివారివి. సో చాలా సంతోషంగా ఉంది మాకు. ఈరోజు వచ్చి అమ్మి అభిషేకం చేయించుకుని ఇక్కడ స్వామివారికి మొక్కు తీర్చుకున్నాము.